అన్న నా అభిప్రాయం ఒకటేనా, సుగాలి ప్రీతి అనే ఆమెకు న్యాయం జరగాలి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే కాదు, ఎప్పుడో పోరాడు. దాదాపు 2-3 ఏళ్ల కిందట ఏం చేశారంటే కొన్ని లక్షల మందితో, కొన్ని చాలా మందితో జనంతో వచ్చి ఆ కేసు పైన చాలా తీవ్రంగా పోరాడాడు. సో న్యాయం జరగాలని సిబిఐ కానీ పోలీస్ ఎంక్వైరీ కానీ ఇవన్నీ చేపించింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. మీకు సారీ సుగాలి ప్రీతి గారు అయినటువంటి తల్లి గారికి వాళ్ళకి ఆస్తి, వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని గవర్నమెంట్ ఇచ్చి ఇవ్వడానికి కొన్ని ఏమంటారు, కొన్ని డాక్యుమెంటేషన్, కొన్ని ఆస్తులు కొన్ని రావడానికి కూడా ఇప్పుడు ఆయన ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పాడు, లిస్టు తీసే ఆల్రెడీ మీకు ఏం వచ్చాయి, సరే న్యాయం జరగకపోయిందంటే సిబిఐకి అప్పగించాడు, ఓకే, దానిలో కొన్ని డిఎన్ఏ మ్యాచ్ కాలేదని అన్నాడు. సో సుగాలి ప్రీతి గారికి, ఆ తల్లి గారికి అనేటువంటి ఆమెకు దాదాపు కొన్ని ప్రభుత్వ పథకాలు కొన్ని వచ్చాయి, ప్రభుత్వకు సంబంధించి కొన్ని వచ్చేసాయి, భూమి పొలం వచ్చేసింది, తర్వాత డబ్బులు వచ్చేసాయి, ఇంకా ఏవేవో వచ్చేసాయి. బట్ న్యాయం అనేది జరుగుతుంది. అక్కడ ఏదో డిఎన్ఏ మ్యాచ్ కాలేదని చెప్పి దాన్ని కొద్దిగా పోస్ట్ పోన్ అయిపోయింది. సో దానికి న్యాయం జరగలేదని చెప్తే ఎట్లండి? సో జరుగుతుంది.
అంటే ఈ కేసుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవడం లేదు. అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ గారు ఆ పేరు మాటి మాటికి ప్రస్తావించి అధికారంలోకి వచ్చారు. ఆ కేసు వల్లే పవన్ కళ్యాణ్కి ఈ రోజు పదవి వచ్చిందని చెప్తున్నారు.
నో, నేను యాక్సెప్ట్ చేయమండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక సుగాలి ప్రీతి గురించి కేసు మీద రావడం అనేది ఇంపాసిబుల్. ఆయన ఏంటంటే ఆల్రెడీ కొంతమందికి ధనం పదవిలో లేకపోయినా కూడా అపోజిషన్ పొజిషన్ అయినా కూడా డబ్బులు ఇచ్చుకుంటూ కొంతమంది పేదవాళ్ళను కాపాడుకుంటూ వచ్చారు. ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఒక మాటనే వాటి రావట్లేదు. అక్కడ ఏంటంటే ఇతను తీరుస్తాడు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ సమస్యను బయటికి నెట్టేస్తాడు, I mean బయటికి తీసుకొస్తాడు అనే సమస్యతో ఆ రోజు అనుకోవచ్చు. కానీ అదొక్క దాని మీద మాత్రం అయితే కాదండి. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను, సుగాలి ప్రీతి అనే ఆమెకు ఏదో అన్యాయం జరిగింది, ఏదో అత్యాచారం జరిగింది, దానిపైన వెరిఫికేషన్ చేసినప్పుడు ఏదో డిఎన్ఏ మ్యాచ్ కాలేదు ఆల్రెడీ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఇష్యూ గురించి స్పందించినప్పుడు పూలున్న చెట్ల మీదే రాలేస్తారు, ఈరోజు నేను చేసిన మంచి అనేది ఆ కేసు పైకి తీసుకురావడమే నా బాధ్యతగా తీసుకొచ్చాను, కానీ ఈ రోజు అధికారులు పనులు చేయకపోతే అది నా బాధ్యత కాదు కదా, నేను చేయగలిగినంత వరకు కూడా చేశానని చెప్పి ఆయన చెప్తున్నారు. నిజంగా ఆ కేసు అక్కడ వరకు వెళ్ళడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ అంటారా?
అక్షరాలండి. నేనైతే పవన్ కళ్యాణ్ గారే 100కి 100% ఆ కేసును ముందుకు తీసుకెళ్ళడానికి కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశారు. ఇప్పుడే కాదు, దాదాపు అది జరిగి దాదాపు 7 సంవత్సరాలు అవుతుంది. సో 7-8 సంవత్సరాలు, 6 సంవత్సరాలు పూర్తి అయిపోయింది దాని గురించి మాట్లాడుకుంటే. దాన్ని ఒక్క దాని గురించి కేసు తీసుకురావడానికి దాని మీదనే గెలిచాడనేది ఇంపాసిబుల్ అండి. దానిపైన గెలిచాడు అనేది ఇంపాసిబుల్. సో ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు దాని మీద దానికి I mean Sugali Preethi కేసుకు సపోర్ట్ చేసి దాని మీద సంబంధించి ఎన్నో వెరిఫికేషన్ చేసి ముందుకు వెళ్ళిపోయాడు, ఎంతో సపోర్ట్ చేశాడు. సో ఇవాళ ఏదో కేసు జరగలేదంటే కాదు, ఆల్రెడీ డిఎన్ఏ ఏదో మ్యాచ్ కాలేదు దాని గురించి చూస్తున్నారు. సో